పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా 2014లో పార్టీని స్థాపించి ఒక దూరదృష్టితోటి రాష్ట్ర ప్రజలకి మంచి జరగాలి, నా వంతు నేను ఏం చేయగలుగుతానో సమాజానికని ఆలోచించి ఒక సుదీర్ఘమైన ప్రస్థానం ఆయన ప్రారంభించారు. ఆయన ఆ ప్రస్థానం ప్రారంభించినప్పుడు ఏనాడు కూడా ఆయన పదవి కోసం కోరుకోలేదు. కష్టపడదాం, ప్రజల కోసం నిలబడదాం, రాష్ట్రం కోసం అభివృద్ధి జరగాలని తపనతో మనం పనిచేద్దాం, ప్రజలు ఖచ్చితంగా మనం ఆశీర్వదిస్తారు, పదవులు అందులో భాగమైన తప్ప పదవుల కోసమే మనం ప్రత్యేకంగా పనిచేయాల్సిన అవసరం లేదనే ఆలోచన ఆయనకు ముందు నుంచే ఉండేది. ఈ రోజున మిమ్మల్ని అందరికీ కూడా నేను కోరేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కలిసి మనం పోరాటం చేసాం. ఎందువల్ల కలిసామంటే, ఇంకొకసారి పొరపాటు జరిగి ఓట్లు మనకి చీలిక వస్తే మన రాష్ట్రం నష్టపోతుంది, భవిష్యత్తు ఉండదు మనకి అనే ఆలోచనతో మన నాయకుడు ఆ నిర్ణయం తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు దేనికోసం తీసుకున్నారు నిర్ణయం? ఆయన పదవి కోసం కాదు, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఏనాడు కూడా ఒక చిన్న పొరపాటు జరిగిపోయి 12-14% మనకు ఓట్లు వచ్చి, ఇంకొక పార్టీ భారతీయ జనతా పార్టీకి ఎంతో 1% ఓట్లు వచ్చి దీనివల్లనే ప్రభుత్వం పోయింది, లేకపోతే మరొకసారి అతనికి అవకాశం ఇచ్చేశారనే భావన ప్రజలు కలగకూడదు, నిలబడాలి మనం ప్రజల కోసం అని ఆలోచించి ఆ నిర్ణయం తీసుకున్నాం. దాని వెనుక కూడా చాలా బలమైన కారణాలు ఉన్నాయి. కేవలం బటన్ నొక్కేశాను, బటన్ నొక్కేశాను, సంక్షేమం చేశాను చెప్పుకుంటూ వస్తున్న వ్యక్తి రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అంధకారంలో నెట్టేశారు. ఎక్కడ చూసినా కూడా భయంకరమైన అవినీతి ఉండేది. ప్రజలు కోరుకునే మౌలిక సదుపాయాలు ఇప్పుడు నేను ఇందాక నందివెలుగు చేరినప్పటి నుంచి ఎక్కడ ఎవరిని అడిగినా కూడా మహిళలు ప్రత్యేకంగా పాపం రోడ్ల గురించి ప్రస్తావించారు, చాలామంది కాలువల గురించి ప్రస్తావించారు. ఇందాక పవన్ కూడా అదే చెప్పాడు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి మేము ముందుకు వస్తున్నామని. కొంచెం సర్పంచ్ గారు కూడా అదే చెప్పారు. ఒక నమ్మకం, ప్రజలు ఒక నమ్మకంతో ఒక వ్యక్తిని చూసి ఈయనైతే ముఖ్యమంత్రిగా బాగా పనిచేస్తాడని అనుకున్నప్పుడు ఆ వ్యక్తి రాష్ట్రానికే నాశనం కలిగించినప్పుడు ఎంత పొరపాటు జరుగుతుందో మన గ్రామంలోనే మనం చూస్తూనే ఉన్నాం. ఎన్ని సంవత్సరాల నుంచి మనం పాఠశాల భవన నిర్మాణం జరుగుతుందో చెప్పండి మన నందివెలుగులో. ఈ రోజుకి కూడా అందరూ కూడా ఎక్కువగా కోరుకునేది ఏంటి మన గ్రామంలో అంటే, కొంచెం త్వరగా అది పూర్తి చేసి మా బిడ్డలకి మంచి చదువుకునే వసతులు కల్పించమని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉంటారు.
ప్రభుత్వంలో వచ్చిన నిధులు దారి మళ్లించేసి ప్రతి శాఖలో కూడా విద్యాశాఖకు రావాల్సిన నిధులు కూడా దారి మళ్లించారు. బడి పిల్లలకి ఇవ్వాల్సిన బూట్లు, బెల్ట్లు, వాళ్ళకి ఇచ్చే యూనిఫామ్లో కూడా ఈ రోజుకి డబ్బులు కట్టలేదు. రైతులకు ఇవ్వాల్సిన నిధులు ధాన్యం కొనుగోలు చేసి 36,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని కనీసం 1,500 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా వాళ్ళు కట్టకుండా సర్దుకుని వెళ్ళిపోయారు. ఈరోజు రాష్ట్రం సుమారు 16 లక్షల రూపాయలు అప్పుల్లో ఉంది. ఏ విధంగా మనం ప్రజలకి మంచి కార్యక్రమాలు చేయాలని ఆలోచించినప్పుడు ఖచ్చితంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. నందివెలుగు గ్రామానికి మనం ఏం చేయాలి, తెనాలి మండలానికి మనం ఏం చేయాలి, తెనాలి పట్టణానికి ఏం చేయాలి, కొల్లిపర మండలానికి మనం ఏం చేయాలి, గ్రామాల వారీగా మనం ప్రణాళిక సిద్ధం చేసుకుంటేనే మనం అభివృద్ధి అనేది తీసుకురాగలుగుతాం. ప్రజలు కూడా కోరుకునేది ఏంటి? రక్షిత మంచినీటి పథకం కోరుకుంటున్నారు, మంచి రోడ్ల సదుపాయాలు కోరుకుంటున్నారు, ప్రతి సందులో కూడా చీకటి లేకుండా వెలుతురు ఉండాలి, లైట్లు వేయమని కోరుకుంటున్నారు. వీధి దీపాలు కూడా చివరికి సర్పంచ్లే సొంత డబ్బులతో కనుక్కుని లైట్లు వేసే దుస్థితికి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం.